Hello, welcome to U T V. RERA act two thousand సిక్స్టీన్లో వచ్చింది. అయితే ప్రస్తుతం ఉన్న రియల్ ఎస్టేట్లో RERA అవసరం ఎంత ఉంది, దీనివల్ల బయ్యర్స్కి బిల్డర్స్కి ఏంటి లాభం, వీటన్నిటికి సంబంధించి కూడా మనం మాట్లాడదాము. అయితే మీరు ఒకవేళ ఇల్లు కొనాలనుకున్నా కొన్నా కానీ, ప్లాట్ కొనాలనుకున్నా కొన్నా కానీ డెఫినెట్గా కూడా RERA ACT గురించి తెలుసుకోవటం అనేది కంపల్సరీ. దీని గురించి మనం డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఏపీ RERA మెంబర్ Eeda Rajasekhar Reddy గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అసలు ఫస్ట్ RERA అనేది స్టేట్ బాడీయా సెంట్రల్ బాడీయా?
అమ్మ, ఈ Real Estate ఆహ్, RERA ఏదైతే ఉందో రెండు వేల పదహారులో కేంద్రం చట్టం తీసుకురావడం జరిగింది. అంటే the Real Estate Regulation and Development Act two thousand sixteen కేంద్రం ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
okay
దానికి అనుగుణంగా ప్రతి రాష్ట్రము దానికి లోబడి, RERA టూ థౌజండ్ సిక్స్టీన్కి లోబడి ప్రతి రాష్ట్రము కూడా కొన్ని రూల్స్ని ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి దీన్ని కేంద్ర చట్టము, దానికి అనుగుణంగా చట్టాలు కూడా దాన్ని అమలు పరచాలి.
ఓకే
సో ప్రతి స్టేట్ కూడా RERA యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ స్వతహాగా కేంద్ర చట్టానికి అనుబడి రూపొందించుకోవడం జరిగింది.
ఓకే అంటే ప్రతి స్టేట్లో RERA ACT అనేది ఉంది.
అవునమ్మా, కంపల్సరీ అది. ఎందుకంటే కేంద్ర చట్టం ద్వారా తీసుకురాబడినది కాబట్టి ప్రతి రాష్ట్రము కూడా ఖచ్చితంగా దాన్ని ఫాలో కావాల్సిందే.
అయితే మన తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసుకుంటే ఇప్పుడు ఏ ఏవే ఈ RERA కింద వస్తాయి? ఇప్పుడు ఓన్లీ ఫ్లాట్స్ మాత్రమే RERA కింద వస్తాయా? RERA అండర్లో ఏమేమి ఉంటాయి?
RERA చట్టంలో నిర్దేశించిన దాని ప్రకారము మీకు ఏదైతే ఫ్లాట్స్ ఎక్సీడింగ్ ఎయిట్ అంటే ఎనిమిది ఫ్లాట్స్ మించి మరియు ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ దాటి ఉన్న ప్రతి ప్రాజెక్టు కూడా RERA యొక్క పర్మిషన్ తీసుకోవాల్సిందే.
ఓకే
అంటే ఆ RERA యొక్క అథారిటీకి ప్రతి బిల్డర్ కూడా అప్లై చేసుకొని పర్మిషన్ తీసుకొని సేల్స్ చేయవలసిందే. దీంట్లో మరొక ప్రత్యామ్నాయం అనేది లేదు. అంటే ప్రతి ఒక్క అపార్ట్మెంట్ ఈ ఎనిమిది ఫ్లాట్స్ దాటితే, అలాగే ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ భూమి దాటి మీరు ఏదైనా డెవలప్మెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఆ రాష్ట్రం యొక్క RERA యొక్క పర్మిషన్ తీసుకొని సేల్స్ చేయాల్సి ఉంటుంది.
అయితే RERA ACT తీసుకొని రావడానికి అసలు ప్రధానంగా కారణం ఏంటి?
ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇంతకుముందు అంటే రెండు వేల పదహారుకు ముందు Real Estate అనేది ఒక రెగ్యులేషను అంట అంటూ ఏమీ లేదు, ఒక స్టాండర్డ్స్ అంటూ లేవు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళుగా ఏదో లోకల్ లాస్ అంటే మున్సిపల్ చట్టం ప్రకారమనో అపార్ట్మెంట్స్ యాక్ట్ ప్రకారమో ఎవరికి వారు ఎవరు పడితే వాళ్ళు స్టార్ట్ చేయడము, దాని డబ్బులు తీసుకోవడం ముందుగానే, దాన్ని మొదలు పెట్టకపోవడము, అలాగే మొదలుపెట్టిన దాన్ని మధ్యలో ఆపేయడము, అలాగే మొదలుపెట్టింది పూర్తిగా కాకుండా లోటుపాట్లతోటి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ లేకుండా, తాను ఇచ్చిన ప్రామిస్ మేరకు ఆ డెలివరీ ఇవ్వకుండా బయ్యర్స్ని చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పెట్టేవాళ్ళు. మీకు తెలిసిందే, ఇల్లు అనేది ఒక జీవిత కళ ప్రతి ఒక్కరికి కూడా. అంటే జీవితాంతం తన సంపాదన పెట్టి ఒక ఇల్లు కొనుక్కోగలుగుతాడు, మధ్యతరగతి వాడు కానివ్వండి, బిలో మధ్యతరగతి కానివ్వండి, ఒక పేదవాడు కానివ్వండి.
అవును.
అలాంటి ఇంటిని మనం ఒక్కసారి మోసపోతే తన జీవితం తలకిందులయ్యే పరిస్థితి ఉంటుంది. అంతకుముందు ఇలాంటివన్నీ కూడా ఒక నిర్దిష్టమైన చట్ట ప్రకారం అంటూ జరిగేటి కావు. పేరుకి ఒక అపార్ట్మెంట్ యాక్ట్ అని ఉన్నా, మున్సిపల్ చట్టం ఉన్నా కూడా అందులో సరైన చట్టం యొక్క ప్రొవిజన్స్ లేకుండా ఉండేది. అంటే ఇలా ఇంత ముందుగా మనం మాట్లాడుకున్నట్టుగా డబ్బులు తీసుకోవడము, కట్టకుండా వదిలేయడము, వాళ్ళని బెదిరించడము, చేసిన ఫ్లాట్ని రిజిస్టర్ చేయడం, ఇంకొకరి పేరుతో చేయడము, మీకు ఇష్టం రేట్లు పెరగగానే మీకు సేల్ అగ్రిమెంట్ జరిగితే దాన్ని మీకు ఆపేసేసి వేరే వాళ్ళు ఎక్కువ రేట్ ఇస్తుంటే వాళ్ళకి అమ్మేయడము, ఇలా నానా రకాలుగా ఇబ్బందులు పడేవాళ్ళు బయ్యర్స్. అలాగే కొంతమేరకు బిల్డర్స్ కూడా ఇబ్బంది పడేవాళ్ళు. ఎక్కడో కొద్ది మోతాదులో బయ్యర్స్ కొన్న వాళ్ళు కూడా సరే డబ్బులు పే చేయకపోవడము, అనుకున్న ప్రకారం టైం లైన్స్ ప్రకారం డబ్బులు చెల్లించకపోతే వాళ్ళు కూడా ముందుకెళ్ళలేని పరిస్థితి. కాబట్టి ఈ మోస్ట్ అనార్గనైజ్డ్ సెక్టార్ని ఆర్గనైజ్ చేయాలి అని చెప్పి కేంద్రము పలు దఫాలుగా ఈ రంగంలో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి వ్యక్తుల్ని సమీకరించి వారితో పలు దఫాలు చర్చించి, అలాగే చాలామంది అధికారులతో చర్చించి ఏ రకంగా అయితే మనం చట్టం తీసుకొస్తే దీనిని మనం ఒక స్ట్రీమ్ లైన్ చేసి బయ్యర్కి న్యాయం చేయగలుగుతాము, అలాగే బిల్డర్కి న్యాయం చేయగలుగుతాము, ఈ చట్టాన్ని స్ట్రీమ్ లైన్ చేయొచ్చు అని ఒక ఉద్దేశంతో అంత క్రోడీకరించి రెండు వేల పదహారులో the real estate regulation and development act two thousand sixteen అని తీసుకురావడం జరిగింది. దానికి అనుగుణంగా తర్వాత కాలంలో అన్ని రాష్ట్రాలు దాదాపు రెండు వేల పదిహేడు లోపు వారి వారి రూల్స్ రెగ్యులేషన్ మొదలుపెట్టి తీసుకురావడం జరిగింది.
అయితే ఈ RERAలో రిజిస్టర్ అవ్వటం అనేది కంపల్సరీయా లేకపోతే చాయిసా?
కంపల్సరీ అమ్మ. అయితే ఈ కంపల్సరీ ఏంటంటే ఇంతకు ముందుగా మనం మాట్లాడుకున్నట్టుగా ఎనిమిది ఫ్లాట్లు దాటి మీరు కడుతున్నా, ఐదు వందల స్క్వేర్ మీటర్ దాటి మీరు ఒక ప్లాట్ డెవలప్ చేస్తున్నా, ఈ రెండు వర్గ ఈ రెండిట్లో మీరు ఏదో ఒకటి అప్లై అయినా కంపల్సరీగా మీరు RERAకి వెళ్ళి మీ పర్మిషన్ తీసుకోవాల్సిందే. అంటే మీరు ఆ ప్రాజెక్ట్ యొక్క ఏ ఎలాంటి సేల్ అంటే మీరు దాన్ని సేల్ చేయాలనుకుంటే, అమ్మకం చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీగా RERAకు వచ్చి మీరు అప్రూవల్ తీసుకోవాల్సిందే. దీనికి ప్రత్యామ్నాయం ఏమీ లేదు, కంపల్సరీ రిజిస్ట్రేషన్ తీసుకోవాలి.
అయితే మీరు అన్నారు కదా మోసాలు జరిగేవి RERA రాకముందలా అని. ఇప్పుడు RERA వచ్చిన తర్వాత కూడా ఈ మోసాలు మనం వింటూనే ఉన్నాం. ఈవెన్ మేము న్యూస్ చదివేటప్పుడైనా కానీ మేము మోసపోయామని చెప్పి పలానా వాళ్ళ దగ్గర కొన్నాం ప్లాట్స్, కొన్ని బిల్డర్స్ దగ్గర కొన్నామని ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. సో అలాంటప్పుడు RERA ఎలా హెల్ప్ అవుతుంది వాళ్ళకి?
మీరు ఇంతకు ముందుగా మన అన్ఆర్గనైజ్డ్గా ఉన్నప్పుడు, అంటే ఒక ఒక నిర్దేశించబడిన చట్టం లేనప్పుడు మోసాలు ఎక్కువగా జరిగాయి.
హ్మ్.
పాపం చాలామంది బయర్స్ చాలా ఇబ్బంది పడిన మాట వాస్తవం.
హ్మ్.
RERA వచ్చిన తర్వాత ఏంటి అంటే, ఈ RERA కోసం మీరు అప్లై చేసుకునేటప్పుడు బిల్డర్ యొక్క చరిత్ర మొట్టమొదటగా మన RERA ఒక అడిగే యొక్క డాక్యుమెంటేషన్లో, అలాగే నువ్వు ఏ రకంగా కట్టబోతున్నావు, అమ్మకం లేకుండా నువ్వు ముందుగా మొదలెట్టేటప్పుడు నీ దగ్గర మూలధనం ఎంత ఉంది, నీకు అసలు ఆ కెపాసిటీ ఉందా లేదా, అలాగే మీరు లోకల్ చట్టాలను అనుసరించి పర్మిషన్లు తీసుకున్నారా లేదా, ఆ చట్టాలకు లోబడి మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారా లేదా అనేది ఈ ప్రధాన భాగంగా చూస్తాం మేము.
హ్మ్. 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 హ్మ్.
అవన్నిటినీ అలాగే భూమి మీద ల్యాండ్ టైటిల్ క్లియరెన్స్ అంటే ఒక అడ్వకేట్ ఇచ్చిన ఇస్తున్నాడా లేదా, దానికి కరెక్ట్గా క్లియరెన్స్ ఉందా లేదా ల్యాండ్ క్లియరెన్స్, అలాగే ఒక చార్టర్డ్ అకౌంటెంట్ తన యొక్క ఆర్థిక పరిస్థితిని సర్టిఫై చేస్తున్నాడా లేదా, ఇవన్నీ కంపల్సరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కంపల్సరీ అయ్యేసరికి చాలామంది మోసపూరితమైనటువంటి బిల్డర్లు ఎవరైనా ఉంటే వీ ఈ నిర్దేశించబడిన యొక్క కండిషన్స్లో ఫిల్టర్ అయిపోతారు.
ఓకే.
సో ఇవన్నీ చూసి RERA కూడా అప్పుడు అప్రూవల్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
హ్మ్.
వీటితో పాటు ఇంకొన్ని నిర్దేశించిన చట్టంలో రూపొందించినటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ని వీటన్నిటికి లోబడి అప్పుడు RERA పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి తొంభై తొమ్మిది శాతం వరకు ప్రమాదాలు తగ్గుతాయి, అంటే మోసం చేయడాలు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత కూడా మోసం జరిగింది అని అనుకుంటే ఎనీ యొక్క బయ్యరు వారు ఖచ్చితంగా RERA యొక్క RERA అథారిటీకి వాళ్ళు అప్రోచ్ అయ్యి ఆ RERA కోర్టులో మీరు మీ కేసు ఫైల్ చేస్తే ఆ కేసులో కూడా కేవలం కోర్టుల ప్రకారమే అన్నిటికీ లోబడి ఇక్కడ కూడా RERA కోర్టులో కూడా మీకు ఆ యొక్క మీరు మీరు సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ మీకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తే RERA కోర్టు కూడా వాటన్నిటిని పరిశీలించి ఖచ్చితంగా తగు న్యాయం చట్ట ప్రకారం చేసేందుకు వెసులుబాటు ఉంది.
హ్మ్. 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 అయితే RERA లో RERA కోర్టు డిఫరెంట్‌గా ఉంటుంది. నార్మల్ కోర్ట్స్‌లో ఈ కేసులు అనేవి హీరింగ్ ఉండవు. నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, ఈ మధ్య హైడ్రా అని చెప్పేసి కన్‌స్ట్రక్షన్స్ కొన్ని అంటే ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ వచ్చినవి కూడా కూల్ చేస్తున్నారు అవి హైడ్రా పరిధిలో ఉన్నప్పుడు. అలాంటప్పుడు అది RERA నుంచి కూడా డెఫినెట్‌గా అప్రూవల్ పొంది ఉంటుంది కదా! అప్పుడు RERA కి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేయొచ్చా? RERA దీంట్లో ఏమైనా హెల్ప్ చేయగలుగుతుందా వాళ్ళకి?
ఖచ్చితంగా ఇక్కడ హైడ్రాలో కూడా ఏదైనా లొసుగులు బయటపడ్డాయి, హైడ్రా ప్రకారం వాటిని కూల్చేయడం జరిగిందో లేదా అదంటే మనకి ఏదన్నా వాటి ద్వారా వారికి ఇబ్బంది ఏర్పడింది అనుకున్నప్పుడు, అంటే హైడ్రా చట్టం తీసుకున్న అనుగుణంగా మీకు ఏదన్నా అంటే బిల్డర్ ద్వారా మోసం జరిగిందని తెలిస్తే ఖచ్చితంగా మీరు మళ్ళీ RERA కోర్టుకు రావచ్చు.
హ్మ్. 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 సో, ఇప్పుడు ఒకవేళ హైడ్రా త్రూ వాళ్ళ కన్‌స్ట్రక్షన్ అంటే వాళ్ళు ఫ్లాట్ కొన్న తర్వాత వాళ్ళు ఇప్పుడు చెరువుల పరిధిలో ఉందని చెప్పి వాళ్ళ ఫ్లాట్ పోయినా గానీ RERA కి కంప్లెయింట్ చేస్తే సో, బయ్యర్స్‌కి మీరు నోటీసులు పంపిస్తారు. సారీ, సారీ బై బిల్డర్స్‌కి.
బిల్డర్స్కి నోటీసులు పంపిస్తాము. అవునమ్మా, బిల్డర్స్కి ఖచ్చితంగా మళ్ళీ ఒక్కసారి తను RERA కి సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్నిటిని మళ్ళీ ఒకసారి వెరిఫై చేయించి, ఎక్కడ మోసపూరితంగా డాక్యుమెంట్స్ ఒకవేళ సబ్మిట్ చేశారేమో క్రాస్ చెక్ చేసుకొని దానికి అనుగుణంగా మేము చర్యలు తీసుకొని బయ్యర్కి న్యాయం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది.
మరో అంశం, ఏపీలో ఇప్పుడు రాజధాని అమరావతి రాజధాని అక్కడ మొత్తం కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడానికి ప్రణాళికలు రూపుదిద్దుకుంటున్నాయి. ఇది కూడా RERA లోకి వస్తుందా అమరావతి కూడా?
అంటే ఇక్కడ బిల్డర్ అనేది బిల్డర్ అనే వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఒక ప్రైవేట్ వ్యక్తి కావచ్చు, ప్రభుత్వం అవ్వచ్చు. ఎక్కడైతే మీకు సేల్ జరుగుతుందో అక్కడ ఖచ్చితంగా RERA అప్లై అవుతుంది. ఖచ్చితంగా RERA అంటే ప్రభుత్వాలు కూడా ఎక్కడైతే మనం ఒక బయ్యర్ని ఇన్వాల్వ్ చేస్తున్నామో, అంటే ఒక ఒక కట్టుబడి కట్టి ఇది మనం సేల్ చేద్దాం అనుకుంటారో ఆ ఆ యొక్క ప్రాజెక్ట్లో ఖచ్చితంగా RERA అప్లై అవుతుందమ్మా. లేదు ఈ సొంత భవనాలు అనుకోండి, ప్రభుత్వం సొంతానికే వాడుకుంటుంది అనుకున్నప్పుడు, లేదా ఒక ఇండివిజువల్ నేను ఒక అపార్ట్మెంట్ నేనే కట్టేసుకుంటాను, దాన్ని నేను సేల్ చేయను అనుకున్నప్పుడు అది RERA పరిధిలోకి రాదు. సేల్ అనేది ఎక్కడైతే జరుగుతుందో, లేకపోతే ఇంటెన్షన్ టు సేల్, నీకు ఆ ఇంటెన్షన్ ఉంది రేపు ఫ్యూచర్లో అమ్మడానికి కూడా అనుకున్నప్పుడు నువ్వు మార్కెటింగ్ చేయకుండా, ప్రమోషన్ చేయకుండా నీ అంతటా నువ్వు కట్టుకుంటూ వెళ్తే ఏ ఒక్కరికి RERA అప్లై అవ్వదు.
అండ్ ఎస్పెషల్లీ ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి. అవేంటంటే మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే వాళ్ళు వాళ్ళ కోసం అని కొనేసుకొని మళ్ళీ సెకండ్ టైం వేరే వాళ్ళకి అమ్మేస్తూ ఉంటారు. ఇప్పుడు ఫస్ట్ టైం వీళ్ళకి ఎవరైతే అమ్మారో ఆ వ్యక్తి RERA లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ సెకండ్ పర్సన్ థర్డ్ పర్సన్కి అమ్మేటప్పుడు ఈ సెకండ్ పర్సన్ కూడా RERA లో రిజిస్టర్ చేయాలా మళ్ళీ?
అవసరం లేదమ్మా.
అవసరం.
ఇక్కడ ఓన్లీ బిల్డర్కి బయ్యర్కే రిలేషన్. RERA చట్టం
అంటే ఇప్పుడు ఈ బయ్యర్ కూడా నెక్స్ట్
సెకండ్ బయ్యర్ అయిపోతారు కదా. సో బా బయ్యర్ అయినప్పుడు తనకు కూడా ఈ ఐదు సంవత్సరాల అంటే ఆ ప్రాజెక్ట్ సంబంధించి ఐదు సంవత్సరాల లోపు తనకి అనుకున్న ప్రకారం ఏదైనా ఫెసిలిటీస్లో సరిగ్గా లేకపోతే, క్వాలిటీ లోపించితే, తను అనుకున్న డెలివరీ చేయకపోయినా బిల్డర్ మీద మీరు కోర్టుకు అప్రోచ్ అవ్వచ్చు.
ఓకే. ఇన్ మీ ఇన్ బిట్వీన్ పర్సన్కి ఏం రిలేషన్?
ఏం సంబంధం ఉండదు. ఎందుకంటే తను కొనుక్కున్న తను అమ్మేశాడు కాబట్టి. అప్పుడు మళ్ళీ తను ఏమన్నా మోసం చేశాడా అది కూడా పిక్చర్లోకి వస్తుంది, తను ఏమన్నా దాచిపెట్టాడా అనేది. ఇవన్నీ ఏంటంటే ఒకసారి మా దృష్టికి వచ్చినప్పుడు ఆ ఫస్ట్ బయ్యర్ కానివ్వండి అన్నీ కూడా చట్టానికి లోబడి పరిశీలించి అప్పుడు ఆ ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో తనకి న్యాయం జరిగేటట్టుగా చూస్తుంది RERA.
అండ్ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో RERA అవసరం రియల్ ఎస్టేట్కి ఎంత ఉంది?
నూటికి నూరు రూపాయలు ఉందమ్మా. ఇది ఆషామాషి చట్టం కాదు, ఎంతో లోతుగా చర్చించి కానీ కేంద్ర ప్రభుత్వం ఈ చట్టం తీసుకురాలేదు. దానికి అనుగుణంగా కూడా రాష్ట్రాలు దాన్ని అమలుపరచడం జరిగింది. కాబట్టి దేశం మొత్తం ఇది అమలులో ఉంది. కాబట్టి ఈ చట్టము చాలా అద్భుతమైన చట్టము ఒక రకంగా చెప్పాలి అంటే. బయ్యర్స్ కావచ్చు, At the same time builders కూడా ఉపయోగపడేది. అందుకనే మీరు ఈ RERA యొక్క డెఫినిషన్‌లోనే చెప్తుంది. The real estate అంటే develop regulation and promotion of the real estate sector అంటారు స్టార్టింగ్‌లోనే. అంటే రియల్ ఎస్టేట్‌కి అవసరమైనటువంటి సదుపాయాలు కానివ్వండి, బిల్డర్స్ కావాల్సినటువంటి వెసులుబాట్లు కానివ్వండి, దానితో పాటుగా ప్రధానంగా బయ్యర్స్ యొక్క ఇంట్రెస్ట్లు కాపాడడం, అంటే ట్రాన్స్పరెన్సీ తీసుకురావడం, పారదర్శకత తీసుకురావడం, అలాగే ఎఫిషియన్సీ ఉందా లేదా, అంటే వాళ్ళు అనుకున్న మేరకు వీళ్ళు టైమ్లీ డెలివరీ చేస్తున్నారా లేదా, అకౌంటబిలిటీ, వాళ్ళు చెప్పిన దానికి చేసిన దానికి ఒకరు చేయకపోతే వారికి అకౌంటబిలిటీ ఎంతవరకు ఉంటుందనేది ప్రతి అంశం కూడా ఈ చట్టంలో రూపొందించబడినది. కాబట్టి ఈ చట్టము ఈ రావటం అనేది చాలా మంచి ఉద్దేశంతో కూడుకుంది. దానికి అనుగుణంగా చాలా చక్కటి ఫలితాలు కూడా వస్తున్నాయి. బయ్యర్లు దాదాపు చాలామంది కూడా ఏ రకంగా మోసపోయినా కూడా వారికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేసేటట్టుగా RERA చూస్తుంది.
అండ్ మరో అంశం ఏంటంటే ఇప్పుడు బిల్డర్స్ పర్ స్క్వేర్ ఫీట్ ఇంత కాస్ట్ అని చెప్పి పెడుతూ ఉంటారు. దాంట్లో కూడా RERA అంటే RERA అప్రూవల్ కానీ లేకపోతే RERA ప్రమేయం ఏమన్నా ఉంటుందా? ఒకవేళ ఎక్కువ కాస్ట్ పెట్టినప్పుడు దాని మీద RERA మాట్లాడటం కానీ ఏమన్నా ఉంటుందా? దాంతో సంబంధం
ప్రైజ్ని నిర్దేశించే అధికారము మా దగ్గర లేదమ్మా. అయితే మీరు చెప్పిన రేటు ప్రకారం కలెక్ట్ చేశారా లేదా బయ్యర్ దగ్గర, అది కార్పెట్ ఏరియా ప్రకారం అమ్మాలి.
ఓకే.
చాలామంది బిల్డర్స్ సూపర్ బిల్టప్ ఏరియా తోటి వసూలు చేయడం జరిగింది, జరుగుతున్నది. ఇవన్నీ కూడా RERA దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ చట్టం ప్రకారం మేము న్యాయం చేసే యొక్క పరిస్థితులు నూటి నూరు పాలు ఉన్నాయమ్మా.
ఎక్కువగా కూడా బయ్యర్స్ ఎటువంటి ప్రాబ్లమ్స్తో RERA ను అప్రోచ్ అవుతూ ఉంటారు?
ఒకటి, అనుకున్న టైంకి డెలివరీ చేయకపోవడము. వాళ్ళు ఏంటంటే ఏదేదో ప్రామిస్లు చేసి కొంతమంది బిల్డర్స్ టైంకి డెలివరీ ఇవ్వలేకపోతారు. దాంతో కొనుక్కున్న వారు ఈఎంఐలు కట్టలేక, అద్దె ఇళ్లలో అద్దె కట్టలేక ఈ రెండు కాస్ట్లు పెరిగిపోయి ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి టైంలీ ఇవ్వకపోయిన వాళ్ళు, చెప్పిన క్వాలిటీ ప్రామిస్ ప్రకారం క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇవ్వకపోవడము, ఈ రెండు ప్రధానంగా జరుగుతున్నాయమ్మా. అలాగే డిలేగా ఇవ్వటము. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయము బయ్యర్స్కి తెలియాల్సింది, మీరు అనుకున్న ప్రకారము డెలివరీ ఇవ్వకుండా ఆ టైం దాటి మీరు డెలివరీ చేస్తే దానికి కూడా RERA చట్టంలో మంచి కంపెన్సేషన్ ఇస్తారు. మీరు బయ్యర్ ఎవరైతే కొనుక్కున్నారో అనుకున్న టైం ప్రకారం బిల్డరు మీకు ఇవ్వకపోతే ఆ డిలే అయిన టైంకి మీరు RERA కోర్టును అప్రోచ్ అయినట్టయితే మీకు తగిన న్యాయం చేసి మీకు దానికి తగ్గట్టుగా కంపెన్సేషన్ ఇప్పించడం జరుగుతుంది.
అండ్ ఈ మధ్య కాలంలో కానీ గతంలో కానీ మీ RERA కోర్టు దాకా వచ్చి దానివల్ల న్యాయం జరిగిన కేసులు ఏవైనా కానీ రెండు ఉదహరిస్తారా?
ఖచ్చితంగా అమ్మా, మీరు ఈ మధ్యకాలంలో మీరు పత్రికలు చదివినట్టయితే దాదాపు ప్రతిరోజు RERA కోర్టులు ఇచ్చే జడ్జిమెంట్లు పబ్లిష్ అవుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా అంటే సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన సూపర్ టెక్ అనేది ఒకటి మనం చూసాం. ఒక చాలా ఎత్తైన భవనము, దాదాపు వెయ్యి కోట్లతో కట్టినటువంటి భవనము సుప్రీంకోర్టు అంటే RERA నుంచి వెళ్ళినవి అన్నీ కూడా, అంటే వారు కూడా తర్వాత కోర్టులకు అప్రోచ్ అవ్వడం, హైకోర్టుకు అప్రోచ్ అవ్వడం, గౌరవ హైకోర్టులకి గౌరవ సుప్రీంకోర్టుకు అప్రోచ్ అవ్వడం వల్ల వీళ్ళు చెప్పింది కరెక్ట్ అని చెప్పేసేసి మీరు దాదాపు ఒక ముప్పై నలభై అంతస్తుల ఫ్లోర్ దాదాపు ఒక వెయ్యి కోట్లు ఉన్న ప్రాజెక్టుని డిమాలిష్ చేయడం జరిగింది. అంటే RERA చట్టంలో ఏ రకంగా మన చట్టాలు ఉన్నాయి, ఎంత ఖచ్చితంగా ఖచ్చితత్వంతో అమలవుతున్నాయని చెప్పడానికి. అలాగే చాలా బిల్డర్స్, మనం ఇప్పుడు బిల్డర్స్ పేరు ఆల్రెడీ పేపర్లో వస్తున్నాయి కాబట్టి ఇక్కడ చెప్పుకోవడం అంత సబబు కాదు. ప్రతి బిల్డర్ అంటే కొంతమంది మేము ఇంత ముందుగా మీకు చెప్పినట్టుగా సూపర్ బిల్టప్ ఏరియా తోటి ప్రైస్ కలెక్ట్ చేయడం వాళ్ళ దగ్గర నుంచి, వాటిలో మేము కార్పెట్ ఏరియా తోటి ద్వారా జడ్జిమెంట్లు ఇచ్చి ఆ ఎక్సెస్ ఎంత అమౌంట్ అయితే కలెక్ట్ చేశారో వాటిని రిఫండ్ ఇవ్వడం ఇప్పించడం జరిగింది. సో అలాగా చాలామందికి పెనాల్టీలు అంటే అనుకున్న టైంకి మీరు ఇవ్వకపోవడం వల్ల ఎంత జరిగింది. అలాగే ప్రీ లాంచ్ ఆఫర్లు చెప్పి మీకు రిజిస్ట్రేషన్ లేకుండా చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. అలాంటి ప్రాజెక్టులలో కూడా వారికి RERA చట్టంలో నిర్దేశించిన దాని ప్రకారం పెనాల్టీలు కూడా వేయడం జరిగింది. కాబట్టి చాలామంది బిల్డర్స్ అంటే ఈ చట్టం అమలు పడుతున్న ఈ గత ఆల్మోస్ట్ రెండు వేల పదహారు నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే మనకి ఈ యొక్క తొమ్మిది సంవత్సరాల కాలం రెండు వేల పదహారు నుంచి తీసుకున్నా కూడా తొమ్మిది పది సంవత్సరాలలో చాలామంది బిల్డర్స్ కూడా దీని యొక్క అంటే సిగ్నిఫికెన్స్ని తెలుసుకొని అలాగే బిల్డర్స్ అసోసియేషన్స్ కూడా వా బిల్డర్స్ కూడా వాటిని ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తూ దాదాపు పర్మిషన్తోనే కట్టేటట్టుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా అక్కడక్కడ జరుగుతుంది. ఖచ్చితంగా వారి పరంగా కూడా చట్టపరకారంగా చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మీరన్నట్లు ప్రీ లాంచ్ ఆఫర్స్ ఎస్పెషల్లీ కూడా కొంత కొంత మొత్తం కాబట్టి మరి వదిలేస్తారు అనుకుంటారా? ప్రీ లాంచ్ ఆఫర్స్ అని చెప్పేసి ఎక్కువ మందిని బుక్ చేయటం ఒక ఈవెంట్లా పెట్టేసి ఆ తర్వాత మోసం జరిగిందని కొన్నాళ్ళకి వాళ్ళు రియలైజ్ అవ్వటం జరుగుతూ ఉంటుంది.
అవును
అటువంటి టైంలో ఆల్రెడీ వాళ్ళు పేరున్న బిల్డర్స్ కూడా అయి ఉంటారు కొన్ని కేసెస్లో, మరి వాళ్ళ లైసెన్స్ రద్దు జరుగుతుందా?
అవును
ఏం జరుగుతుంది తర్వాత వాళ్ళ విషయంలో?
ఖచ్చితంగా RERA లో రిజిస్ట్రేషన్ లేకుండా మీరు ప్రీ లాంచ్ ఆఫర్లు అంటూ సేల్స్ మొదలెడితే మాత్రం చట్టంలో పేర్కొనబడిన దాదాపు పది శాతం వాళ్ళ కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అదొక ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ అనుకోండి, అప్ టు టెన్ పర్సెంట్ అంటే యాభై కోట్ల వరకు పెనాల్టీ వేసే అవకాశం ఉంటుంది. అది మా దృష్టికి వస్తే ఎవరైనా కంప్లైంట్ చేసినా లేదా సుమోటోగా తీసుకునే అధికారం మాకుంది. ఈ రిజిస్ట్రేషన్ లేకుండా మీరు సేల్ మొదలెట్టారు కాబట్టి ఇది చట్ట ప్రకారం నిషేధించింది కాబట్టి మీ మీద పెనాల్టీ ఎందుకు వేయకూడదని సుమోటోగా నోటీస్ పంపే అవకాశం కూడా ఉంటుంది. లేదు ఎవరైనా ఆ ప్రీ ప్రీ లాంచ్ ఆఫర్లో తీసి డబ్బులు కట్టేసి తర్వాత తెలుసుకొని అరే ఇది RERA లేకుండా ఇచ్చారు మనకి, రేపొద్దున మనకు అన్యాయం జరుగుతుంది ఏమో అని మాకు కంప్లైంట్ చేసినా చట్ట ప్రకారం వారి మీద చర్యలు తీసుకుంటాం.
ఒకవేళ RERA రాకముందులే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినవి అవి ఉన్నాయి, అవి కూడా తర్వాత RERA లో రిజిస్టర్ అయ్యే అవకాశం కల్పించారా RERA చట్టంలో?
ఇక్కడ అదేనమ్మా, ఇక్కడ ఒక చాలా డెలికేట్ అయిన అంశం మీకు చెప్పేది. సేల్ అని మీరు ముందు మొదలెట్టారా తర్వాత సేల్ అనేది జరిగితే RERA అప్రూవల్ లేకుండా సేల్ జరగకూడదు.
ఈవెన్ if in case అది టూ థౌజండ్ సిక్స్టీన్ ముందు లేదైనా సపోజ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో జరిగాయి అనుకోండి.
మంచి ప్రశ్న అమ్మా. రెండు వేల పదహారు వరకు మీరు ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారము ఈ చట్టం వచ్చే నాటికి మీకు ఓసీ రాకుండా ఉంటే, అంటే ఆక్యుపేషన్ సర్టిఫికేట్ రాకుండా ఉన్నట్లయితే ప్రతి ప్రాజెక్టు కూడా RERA అప్లై అవుతుంది. కాబట్టి చాలామంది మీకు తెలుసు, పెద్ద పెద్ద బిల్డర్స్లో కొంతమంది కడుతూనే ఉన్నారు ఫర్ కోర్ట్ రీజన్స్ లేకపోతే ఏ రీజన్స్, అంటే లీగల్ కాంప్లికేషన్స్ వల్ల లేదా డిస్ప్యూట్స్ ఉండడం వల్ల ఎప్పుడో మొదలైన ప్రాజెక్ట్స్ ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి. అలాంటి వాళ్ళు చాలామంది తప్పించుకుంటున్నారు, మాకు RERA కాదు మేము ఎప్పుడో మొదలెట్టేసాము RERA చట్టం అని. అది శుద్ధ తప్పు. రెండు వేల పదహారు చట్టం వచ్చే నాటికి ఓసీ రాకుండా, అంటే ఆక్యుపేషన్ సర్టిఫికేట్ రాకుండా ఉండుంటే ఖచ్చితంగా వారు కూడా RERA ని ఆ పర్మిషన్ తీసుకోవాల్సిందే. వాళ్ళు పర్మిషన్ తీసుకొని అప్రూవల్ తీసుకొని సేల్స్ మొదలెట్టాలి. లేకపోతే చట్టానికి వారు అతీతులేమి కారు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోబడుతుంది.
అండ్ RERA ఎక్కువగా కూడా ఎవరికి బెనిఫిట్ చేకూరుస్తుంది, బయ్యర్స్కా బిల్డర్స్కా?
ప్రధానంగా అమ్మ బయర్స్కి, ఎందుకంటే చాలామంది
బయ్యర్స్కి మేబీ ప్రొటెక్టివ్ యాక్ట్ అనొచ్చేమో RERA.
ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా ఒక రక్షణ కవచమేనమ్మా ఇది. RERA యొక్క ప్రధాన ఉద్దేశం కూడా అంటే బయ్యర్స్కి ఒక బిల్డర్ యొక్క చరిత్ర, తర్వాత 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 జరిగే ట్రాన్సాక్షన్స్లో ఒక ట్రాన్స్పరెన్సీ, అలాగే కట్టిన తర్వాత ఒక అకౌంటబిలిటీ క్వాలిటీకి లేదా టైమ్లీ డెలివరీకి ఒక అకౌంటబిలిటీ ఫిక్స్ చేయడంలో బయర్స్ బాగా ఉపయోగపడుతుంది. కొంతమేరకు అంటే ఇన్ కేస్ ఎవరైనా కొనుక్కున్న వ్యక్తి అనుకున్న ప్రకారం డబ్బులు చెల్లించకపోయినట్టయితే బిల్డర్కి, వారికి కూడా మాకు అప్రోచ్ అవుతే ఖచ్చితంగా వారికి కూడా ఆ విషయంలో మేము మా డాక్యుమెంట్స్ని పరిశీలించి వారికి కూడా న్యాయం చేయడం జరుగుతుంది.
అండ్ ఫైనల్గా RERA గురించి కంపల్సరీ కూడా ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన ఏదైనా ఒక అంశం ప్రతి ఒక్కరికి.
ఒక మనము ఒక ఫ్లాట్ కొనాలనుకున్నా, ఒక ప్లాట్ కొనాలనుకున్నా, ఒక విల్లా కొనాలనుకున్నా ముందు ఆ ప్రాజెక్ట్ RERA లో రిజిస్టర్ అయిందా లేదా కనుక్కోండి. బిల్డర్ యొక్క చరిత్ర చూడండి. ఆ బిల్డర్ ఇంతకుముందు కట్టిన అపార్ట్మెంట్స్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయో చూసుకోండి. వాటి ఎక్కడ అక్కడికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకోండి. తీసుకుంటే మీకు తొంభై శాతం సమస్యలు తీరినట్టే, నిశ్చింతగా కొనుక్కోవచ్చు. మీరు ఏదో వాళ్ళెవరో కొన్నారు, వీళ్ళెవరో కొన్నారు, మన ఏరియాలో కడుతున్నారనేసి మీరు వెళ్తే తర్వాత ఇబ్బందులు పాలయ్యే బదులు the prevention is better than cure అంటారు కదా.
True.
So అలాగా మీరు బిల్డర్ యొక్క చరిత్రను తెలుసుకొని కంగారు కంగారుగా వెళ్ళి కొనేసి తర్వాత సమస్యలు ఎదురు ఎదుర్కొనే బదులు మీరు ముందుగా ఈ చరిత్ర అంతా చూసుకొని ఆ ప్రాజెక్ట్స్ ఇవి ఇంతకుముందు కట్టిన ప్రాజెక్ట్స్ కూడా ఒకసారి చూసుకొని తీసుకుంటే తొంభై శాతం సమస్యలు తీరినట్టే.
Yeah, thank you Rajasekhar Reddy గారు, మా స్టూడియోకి వచ్చి RERA గురించి నిజంగా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పారు.
Thank you అండి.